రీసెంట్ గా కువైట్ కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఒక కొత్త రూల్ అయితే పాస్ చేసింది 23వ తారీఖున. ఈ రూల్ ప్రకారం ఆర్టికల్ 85ని కాస్త సవరిస్తూ 425/2025 ప్రకారం ఒక కొత్త రూల్ అయితే పాస్ చేశారు. ఈ రూల్ ప్రకారం ఇక మీదట మీలో ఎవరైనా సరే కువైట్ లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్సే కాకుండా బయట పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ కన్నా రెన్యూవల్ కన్నా చేయించుకున్నారనుకోండి, ఇక మీదట వ్యాలిడిటీ 5 ఇయర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ పక్కన దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళకి 5 సంవత్సరాలు అయితే కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఏకంగా 15 సంవత్సరాల వ్యవధిని అయితే ఇవ్వబోతున్నారు కొత్తగా వచ్చినటువంటి చట్ట ప్రకారం. అయితే ఈ 15 సంవత్సరాలు ఏదైతే ఉందో ఇక్కడ కూడా ఒక చిన్నపాటి చిక్కు కూడా ఉంది. ఇక్కడ 7 మందికి మించి ఏవైతే ప్యాసింజర్ వెహికల్స్ ఉంటాయో అటువంటి వాళ్ళకి ఇది వర్తించదు. అదేవిధంగా ట్యాంకర్స్ తోలేటటువంటి వాళ్ళకి, అదేవిధంగా ట్రాయిలర్ ఏవైతే తోలుతూ ఉంటారు కదా అటువంటి వాళ్ళకు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఈ 15 సంవత్సరాల వ్యాలిడిటీ అన్నది చెల్లదని చెప్పేసి చాలా క్లియర్ గా చెబుతూ ఉన్నారు ఇక్కడ.